बोलना सर। मेरा नाम अजीत कुमार है। हमको हिंदी वाले को टीचर चाहिए। मेरा मम्मी पापा इधर काम करने को आता है और हम लोग 5 साल से इधर है। मेरे पापा का नाम संत शाह है। इधर हमको एक हिंदी टीचर चाहिए। हम लोग 50 जने हैं इधर पढ़ने वाले, पूरा हिंदी वाले हैं।
तेलुगु समझ में नहीं।
तेलुगु समझ में हमको नहीं आता है, इसलिए हिंदी वाला चाहिए हमको।
ఎంఆర్ఓ గారికి పీడిఎస్ విద్యార్థి సంఘంగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తూంకుంట చెక్ పోస్ట్ పరిశ్రమ ప్రాంతాల్లో వలస కార్మికులు వచ్చిన వాళ్ళ పిల్లలకు తెలుగు లాంగ్వేజ్ అర్థం కాకపోవడం వల్ల హిందీ టీచర్ని అమలు నియమించాలని, వారి విద్యను బాగా చదువుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. అధికారులు గుర్తించి ఆ వలస ప్రాంతాలలో ఉన్న స్కూళ్ళకి హిందీ టీచర్ను నియమించాలని డిమాండ్ చేస్తున్నాము.
ఈరోజు హిందూపురం పట్టణంలో ఎంఆర్ఓ కార్యాలయంలో గ్రీవెన్సీ సందర్భంగా పీడిఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా పారిశ్రామిక వాడకు కేంద్రంగా ఉన్నటువంటి తూంకుంట చెక్పోస్ట్లో కార్మికులు, వలస వచ్చినటువంటి కార్మికులు యూపీ, మధ్యప్రదేశ్, బీహార్ రాష్ట్రాల నుంచి వలస వచ్చి పరిశ్రమల్లో పనిచేసేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ పిల్లలకు చదువుకోవాలనేటువంటి ఆకాంక్షలు ఉన్న చదువు చెప్పేటువంటి పరిస్థితుల్లో లేనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు తూంకుంట చెక్పోస్ట్ ప్రాథమిక పాఠశాలలో ప్రతి విద్యార్థిని చేర్పించడం జరిగింది. కానీ అక్కడ చేరిన తర్వాత వాళ్ళకి తెలుగు రాకపోవడం, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు చెప్పింది అర్థం కాకపోవడం, అంతా మొత్తం గందరగోళంలో ఉన్నటువంటి పరిస్థితి. అందుకే మనం విద్యార్థి సంఘంగా అక్కడ ఉన్నటువంటి వలస కార్మికుల చదువుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళకి హిందీ పండితుడు అవసరం. హిందీలో భాషలో చెప్పేటువంటి విద్య కనుక అందిస్తే ఇంకా దాదాపుగా 57 మంది వరకు విద్యార్థులు చేరారు. ఇంకా 100 మంది వరకు బయట అక్కడక్కడ పరిశ్రమల దగ్గర వాళ్ళ తల్లిదండ్రులు పనిచేసుకునే చోట అంతా రోడ్లు అక్కడక్కడ తిరుక్కునేటువంటి ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. అందుకే పీడిఎస్ విద్యార్థి సంఘంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా విద్యాశాఖ అధికారులకు, విద్యాశాఖ మంత్రి గారికి మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఈ వలస కార్మికుల విద్యార్థులు, వలస కార్మికుల పిల్లలు చదువుకు ఆటంకం లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. వాళ్ళకి వెంటనే హిందీకి సంబంధించినటువంటి లాంగ్వేజ్కి సంబంధించినటువంటి టీచర్ని, పండితుడిని ఆడ ఏర్పాటు చేయాలి.